Welcome back to our channel. ముందు వీడియోలో వచ్చేసి మనం చూపించాం కదండి, మొత్తము ముందు పార్ట్ వెనకల పార్ట్ అన్నీ షోల్డర్ అటాచ్ చేసి పెట్టాం కదా. తర్వాత మనం కాలర్ అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను లైనింగ్ క్లాత్ అనేది మనకు తీసుకున్నానండి. ఎందుకంటే కాలర్కి ఎంతైతే కావాలో అంత అనేది నేను తీసుకున్నాను క్లాత్. ఫస్ట్ ఇలాగ ఫోల్డింగ్ చేశానండి, 4 మడతల మీద అయితే ఫోల్డింగ్ చేశాను. ఇదిగోండి బ్లౌజ్ తీసుకున్నాను. బ్లౌజ్ తీసుకొని మనకు ఎక్కడ వరకు అయితే కాలర్ కావాలో అక్కడ వరకు మార్కింగ్ అనేది వేసుకోవాలి. ముందైతే మెడపీస్ కుట్టాను కదా, మెడపీస్ అయితే అవసరం లేదు అక్కడికి. మనకు మెడపీస్ ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ వరకు అయితే మనం మార్కింగ్ వేసుకోవాలి. అంటే కాలర్ మనకు అక్కడి నుంచే కావాలి కాబట్టి అక్కడికైతే అదిగోండి కాలర్ అక్కడికి కావాలి. కుట్లలోకి వచ్చేసి అంత క్లాత్ అనేది వదులుతున్నాను. చూస్తున్నారు కదండి, మార్కింగ్ అనేది వేసాను కదా, అక్కడ వరకు అనేది మనకు కావాలన్నమాట క్లాత్ అనేది. ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే మనం రౌండ్ అనేది తీస్తున్నాను. మార్కింగ్ వైపు కాకుండా ఇటువైపు నుంచి కిందికన్నా దింపుతానండి. చూడండి, అలాగా పైన రౌండ్గా వచ్చి అలాగా కింద క్రాస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ వేసాం కదండి, మనమైతే కటింగ్ అనేది చేసేసుకుందాము. కటింగ్ వచ్చేసి ఇంతే చేసుకోవాలండి. దీన్ని అయితే మనము ఇలా చేసాం కదా, ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా కట్ చేశాను ఏంటి అనేది. ఇదిగోండి ఇలాగనమాట, ఇలా వచ్చేసింది. సెంటర్ అయితే అటాచ్గానే ఉంది, సైడ్ వచ్చేసి ఓపెన్స్గానే ఉన్నాయి అటు ఇటు. ఓకేనా. ఇప్పుడు మనము సెంటర్ ఇలా మళ్ళీ ఇలా ఫోల్డింగ్ అనేది చేద్దామండి. చాలా నీట్గా క్లాత్ అనేది కొంచెం జరగకుండా, లైనింగ్ కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదులేండి. ఏమన్నా కొంచెం క్రాస్గా ఉంటే కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడే చేసేసుకోవాలి మనం క్రాస్ ఏదన్నా ఉన్నా. ఓకేనా. నేనైతే ఇది కటింగ్ చేస్తున్నాను కదా, అలా కొంచెం ఎక్కువ ఉందనేసి కటింగ్ చేశాను. ఇప్పుడు మెయిన్ పీస్ తీసుకోవాలండి. ఇలా మెయిన్ పీస్ కూడా డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. డబల్ ఉంటుంది, 4 మడతల మీద అలా ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేస్తున్నాను, ఎక్కువ ఉంది కాబట్టి. మనకైతే లైనింగ్ కటింగ్ చేసి పెట్టాను కాబట్టి సేమ్ లైనింగ్ ప్రకారం మనం కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ కింద అయితే కట్ చేస్తున్నాను, తర్వాత పై వైపు అనేది మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా మొత్తం ఇలాగే చేసుకోవాలన్నమాట. క్రాస్ తీస్తున్నాను చూస్తున్నారు కదా, క్రాస్ అనేది అలాగే మనము ఎక్స్ట్రా పీస్ అంతా మనమైతే తీసేసాం, కట్ చేసాం. ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. మెయిన్ పీస్ కూడా ఓపెన్ చేస్తున్నాను. మెయిన్ పీస్ వచ్చేసి ఇలా వచ్చింది, ఫోల్డింగ్ చేస్తే అలా వచ్చింది. ఓకేనా అండి. ఇప్పుడు లైనింగ్ పీస్ కూడా మనం తీసుకుందాం, ఆల్రెడీ కటింగ్ చేసాం కాబట్టి. ఓకేనా. దాని మధ్యలో మనం ఇప్పుడు లైనింగ్ అనేది మెయిన్ పీస్ మీద వేసేద్దామండి. అలా వేసేసి మళ్ళీ దీన్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అంతా చూపిస్తాను. ఓకేనా. దానికంటే ముందు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే నా ఛానల్ లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇదిగోండి మొత్తం అయితే ఇలాగా వేస్తున్నాను కదా, దాని మీద వేసేసి ఇలా మడత పెట్టేసుకొని కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలండి. చుట్టూరుతో కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. మొత్తం ఎలా వస్తుంది ఏంటనేది మొత్తం అయితే చూపిస్తాను.
కుట్టు అనేది ఇలా కుట్టుకుంటూ రావాలి. మనం చివరి వరకు అనేది కుట్టు అనేది కుడుతూ ఉండాలండి. కొంచెం నిదానంగా జాగ్రత్తగా కుట్టుకోవాలి, ఎందుకంటే కాలర్ కాబట్టి కుచ్చు అనేది రాకుండా. ఓకేనా అండి, నిదానంగా అయితే కుట్టండి. మొత్తం చివరి వరకు అయితే మనం ఎంతైతే కుడుతున్నామో అంత ఒక పాదం అడుగులోనే ఒక పాదం అనమాట, ఒక పాదంలోనే కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. ఓకే, ఇప్పుడు ఎలా కుట్టాము ఏంటనేది ఇలా ఓపెన్ చేసుకుంటే మీకు తెలుస్తుందండి. ఇలా తెలిసిన తర్వాత మొత్తం అలా ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా, మంచి వైపు అనేది మనకి వస్తుందన్నమాట. మొత్తం ఇలా సర్చ్ చేసుకోవాలండి కొద్దిగా జాగ్రత్తగా. ఓకేనా, ఇది వచ్చేసి క్రేప్ క్లాత్ అండి, కొంచెం అందుకే కొంచెం ఇదిగానే ఉంటుంది. ఓకేనా, ఎక్స్ట్రా చివరి వచ్చేసి మనకు క్లాస్ ఉంది, అది మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా సెంటర్ చూసుకోవాలండి. ఓకేనా, సెంటర్ అనేది కరెక్ట్గా చూసుకొని ఏమన్నా కింది పక్క వచ్చేసి మనకి జస్ట్ బయట కనిపిస్తుంది కదా కొంచెం పీస్ అనేది, ఆ పీస్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, మొత్తం అయితే అలా చేసాం కదా. పీస్ అనేది ఎక్స్ట్రా ఉన్నప్పుడు తర్వాత సెంటర్ అదిగోండి కటింగ్ చేసిన తర్వాత సెంటర్ అనేది జస్ట్ అటు మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టేది మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ అలా మార్కింగ్ పెట్టుకుంటే మనకు కాలర్ సెంటర్ అనేది తెలుస్తుంది అనమాట. ఓకే, మనమైతే కాలర్ అయితే మొత్తానికి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసాం కదా. మరి దీన్ని మెయిన్ పీస్కి అయితే అటాచ్ చేద్దాం. ఇదిగోండి, ముందు వీడియోలో మనం ఈ బ్లౌజ్ అంతా ముందు వీడియోలో ఉంది కదా, ఇప్పుడు ఈ వీడియోలో కాలర్ వేస్తున్నా. అదిగోండి వెనకాలైతే సెంటర్ తీసుకున్నాను అనమాట. బ్యాక్ నెక్ దగ్గర సెంటర్ తీసుకున్నా. ఇందాక మార్కింగ్ వేసాం కదా కాలర్కి, అక్కడ మార్కింగ్ వేసిన చోట రెండు అటాచ్ చేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే అటు నుంచి కుట్టొచ్చు, కాకపోతే సెంటర్ జరగకూడదని మీకోసం వచ్చేసి నేను అదిగోండి ఫస్ట్ అయితే అక్కడ కొంచెం కుట్టు అనేది కుట్టేసి సైడ్కి అనేది వచ్చేస్తానండి. జస్ట్ అక్కడ అటాచ్ చేశాను, గుండు పిన్ అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా, ఇలాగైతే ఇంకా అసలు కదిలే ప్రసక్తే ఉండదు. ఓకే, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా మామూలుగా మనకు కాలర్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా నీట్గా జాగ్రత్తగా వెళ్ళాలండి. అక్కడ వరకు వెళ్ళి మనం అక్కడ కొంచెం ఎలా కుట్టాలన్నది కూడా మీకు చూపిస్తా. ఇటుపక్క కూడా అంతే చూసుకోవాలన్నమాట. నేనైతే కింది వైపు నుంచి కుడుతున్నాను. మొత్తం కాలర్ అనేది ఇదిగోండి ఇలాగే అనమాట. నేనైతే ఇలా కుట్టుకుంటూ వస్తున్నానండి. కింద జాగ్రత్తగా కొంచెం ఒక పాదం అంత గ్యాప్లోనే మనం కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. చివరి వరకు అనేది కుట్టుకుంటూ రావాలండి. కొంచెం కాలర్ దగ్గర కొంచెం స్లోగా ఇది చివరి వచ్చేసి ఓపెన్ చేసుకొని మనైతే కుట్టు వేసాం కదా, అవసరం లేదు. ఇప్పుడు మర్చుకోవడానికి కోసం కుట్టు కొంచెం కుట్టు అనేది ఇప్పుకున్న తర్వాత కొంచెం క్లాత్ అనేది మర్చుకున్న తర్వాత ఇంకా అదిగోండి అదిగో అలా మర్చుకోవాలి. మనం ఎక్కడైతే ఎండింగ్ చేస్తామో అక్కడ మర్చుకోవాలండి. మర్చుకొని మనం సైడ్కు రఫ్ లాగడమే చేసుకోవాలి. నేనైతే సైడ్కి వచ్చేసాను, మీకు చూపిస్తున్నాను కదా, అలాగే మీరు కుట్టుకోండి. ఒక పక్క అయితే మనం అయితే కుట్టేసాం, మరి యువతల పక్క కూడా మనం కుట్టు అనేది కుట్టుకుంటూ వద్దామండి. ఇందాకైతే కింది వైపు కుట్టాం కాబట్టి పై వైపు వస్తుందన్నమాట మనకి కుట్టు అనేది.
ఇలా జాగ్రత్తగా కుట్టుకుంటారండి. కొద్ది కాలర్ దగ్గర మనకు టైం పడుతుంది, ఇంకా మిగతాదంతా బ్లౌజ్ ఈజీగానే కుట్టుకోవచ్చు మొత్తము. సరేనా? ఇందాక వచ్చేసి చివర ఎక్కడ కుట్టు ఊడదీసామనేది మీకు చూపిస్తా, అదిగోండి అక్కడ. ఓకేనా? కింది వైపు మీకు కనిపించలేదేమో అనేసి నేను చూపిస్తున్నానండి. కాలర్ కొంచెం ఓపెన్ అయితే చేశాను. ఓపెన్ చేసిన తర్వాత అదిగో మెడపీస్ లోపలికి పోతుంది కదా, ఓకే, అక్కడంతా మనకు అవసరం లేదు, జస్ట్ అక్కడ మార్కింగ్ పెట్టా. ఓకే, మెడపీస్ కొంచెం ఉండంగానే మనం ఈ కాలర్ అనేది దాని మీదకి వెళ్ళేసి మడిచేసి కుట్టు అక్కడ స్టాప్ చేస్తే సరిపోతుందండి. మొత్తం అలాగే అనమాట. అవతల పక్క అలాగే కుట్టాం, ఇవతల కూడా అంతే కుట్టాలి. అక్కడ స్టార్టింగ్ ఎక్కడైనా కానీ మనం రఫ్ లాగాలండి. అలాగే మనం మొత్తం అయిపోయినా కూడా రఫ్ అనేది లాగాలి. ఇప్పుడు వచ్చేసి పై వైపు అండి, ఇలా తిప్పేసాం కదా బ్లౌజ్, అదిగోండి కొంచెం అలా మడిచి జస్ట్ అది కరెక్ట్గా మనం మార్కింగ్ పెట్టాం కదా ఇందాక, దాని మీద అయితే చూపిస్తున్నాను మీకు అక్కడ. ఓకేనా? మొత్తం ఆ చివరి నుంచి అలాగే కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ మనకు కాలర్ అనేది కదులుతుందండి, దానికోసం ఏం చేద్దామంటే పిన్నిస్ అనేది పెడుతున్నాను. ఓకేనా? పిన్నిస్ అనేది మనం అలా పెట్టుకున్నాం మనకు అది కరెక్ట్ సెంటర్ మనకి కొంచెం నీట్గా అనేది వస్తుంది అనమాట. ఇదిగోండి మళ్ళీ స్టార్టింగ్ అయితే కొంచెం కుట్లలో అలా మడిచి, ఇదిగోండి మళ్ళీ మడిచి చూడండి, ఇది అనేది మనకి కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ అలా మడుచుకున్న తర్వాత మళ్ళీ ఇలా మడుచుకోవాలండి. మడిచి ఇంక కుట్టు అనేది కుట్టుకుంటూ వస్తాను చూడండి. మొత్తం చివరి వరకు అనేది కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇలాగే రావాలండి. స్టార్టింగ్ అయితే కుట్టాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెం నీట్గా సర్చ్ చేసుకోవాలండి మెయిన్. ఓకేనా? నీట్గా సర్చ్ చేసుకోవాలి, కుచ్చు అనేది రాకుండా కాలర్ దగ్గర చాలా జాగ్రత్తగా క్లాత్ అనేది మడుచుకుంటూ రావాలండి. అలాగే సేమ్ ఎడ్జిలో మనం పిన్నిస్ పెట్టా చూస్తున్నారుగా, మనం కరెక్ట్గా ఆ పిన్నిస్ దగ్గరే మనం కుట్టు అనేది వేసుకోవాలండి. లోపలికి అనేది కుట్టకూడదు, మళ్ళీ బయట పక్క కుట్టు అనేది మనకు కనిపిస్తుందండి. ఓకేనా? మీకు ఏమన్నా కొంచెం డిస్టర్బ్గా సౌండ్ ఏమన్నా వస్తే పక్కన అన్నీ తిరుగుతున్నాయండి, లారీలు అవి ఇవి వెళ్తున్నట్టున్నాయి, సౌండ్ వస్తుంది కాస్త. ఓకేనా? మనం ఇదిగోండి ఇలా మడిచి అయితే కుడుతూ ఉన్నాను చివరి వరకు అనేది. ఓకే, ఇప్పుడు ఇలాగే రావాలండి. పై వైపు అయితే కుట్టాం కదా, ఆ పార్ట్ మనం తీసుకురావాలి. ఇక్కడ కూడా ఎంత మడుచుకోవాలనేది ఇక్కడ తెలుస్తుంది అనమాట మనకి. అంతే మడుచుకొని కుట్టుకోవాలి. అవతల ఎంత అవుతుందో దాన్ని కొలుచుకున్నాం అనుకో మనకు కరెక్ట్గా అనేది వస్తుంది. ఓకేనా? ఇక్కడైతే నేను స్టాప్ చేస్తున్నాను. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వచ్చాను నేను, ఇంకా పైన ఏం కుట్టలేదు. ఇప్పుడు వచ్చేసి ఎలా కుడుతున్నానో కూడా చూపిస్తాను చూడండి. అదిగోండి మళ్ళీ ఫస్ట్కి వెళ్ళాను, ఫస్ట్కి వెళ్ళి అక్కడ స్టార్ట్ చేశాను కుట్టు. ఓకేనా? అక్కడ రఫ్ లాగేసి కొంచెం స్ట్రైట్గా కుట్టుకురావాలి. ఓకే, ఆ స్ట్రైట్గా కుట్టిన తర్వాత ఇప్పుడు పై వైపు అంతా కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలండి. కాస్త జాగ్రత్తగా కుట్టండి, ఎందుకంటే మనకి కాలర్ కాబట్టి కుచ్చు ఏ చిన్న కుచ్చు వచ్చినా మనకి వెంటనే కనబడిపోతుందండి. అందుకనేసి కొంచెం నిదానమైన పర్వాలేదు. కాలర్ దగ్గరే మనకు టైం పట్టుద్ది. చాలామంది కాలర్ బ్లౌజులు కుట్టడం, డ్రెస్సులు కుట్టడం రాదంటుంటారు కదా, ఇలా ఈజీగా కుట్టుకోవచ్చు.
ఓకేనా? ఇదిగోండి మళ్ళీ ఈ చివర కూడా అంతే జాగ్రత్తగా కొంచెం అక్కడైతే స్టాప్ చేసాను కదా, స్టాప్ చేసి మళ్ళీ కిందికి వచ్చేసి రఫ్ అనేది లాగిచ్చేసానండి. బయటకి అయితే వచ్చేసాం కదా. ఒకటి మాత్రం చెప్తానండి, మీకు ఎక్కడైనా దారాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా పీసెస్ అంతా కనిపించకుండా దారాలు కట్ చేసుకుని, ఇదిగోండి కాలర్ కుట్టాను కదండి, మీకైతే చూపించాను కదా. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఇదిగోండి ముందు పాటు ఇది. ఓకేనా? నేనైతే ముందు పాటు ఇందాక మనం క్రాస్ అనేది తీయలేదండి, ఇప్పుడు క్రాస్ తీస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ నేను కటింగ్ అప్పుడు నేను క్రాస్ తీయనండి, ఇక్కడే మిషన్ దగ్గరే క్రాస్ తీస్తాను కాలర్ నెక్కుల కోసం. ఓకేనా? అదిగోండి క్రాస్ అనేది ఒక పక్క అయితే తీసేసాను. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు ఇంకా హ్యాండ్ కుట్టుకోవాలి కాబట్టి దానికంటే ముందు ఇదిగోండి హ్యాండ్ అనేది నేను తీసుకున్నాను. హ్యాండ్ సెంటర్ భాగం తీసుకున్నానండి. క్రాస్ అనేది తెలుసు కదా, క్రాస్ అనేది ముందు వైపు ముందు వైపు రావాలి, అటు వెనకల పక్క వెనక పక్క రావాలి. ఇప్పుడు ముందు పక్క మనం కుడుతున్నాం కాబట్టి క్రాస్ హ్యాండ్ కూడా క్రాస్ కట్ చేసినది మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ నేను సెంటర్ అయితే స్టార్ట్ చేశానండి, ఈజీగా వస్తుంది అనేసి. అటు ఇటు ఎక్స్ట్రా క్లాత్ ఉన్నా మనం కట్ చేసుకోవచ్చు. మొత్తం అయితే ఇదిగోండి ఒక సైడ్ అయితే నేను కుట్టు అనేది కుట్టాను కదా. ఓకే, మళ్ళీ ఇవతల పక్క కూడా అంతే మడుచుకొని కుట్టాలి. మన ఛానల్ అయితే చాలా ఉన్నాయండి ఇలా బ్లౌజెస్ వీడియోస్, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. కొత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి చాలా ఈజీగా ఉన్నాయి వీడియోస్, వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. చివరి వరకు అయితే కుట్టు అనేది కుట్టుకుంటూ వస్తున్నానండి. మళ్ళీ ఒక్కసారి కుట్టిన తర్వాత కంపల్సరీగా డబల్ కుట్టు అనేది ఖచ్చితంగా కుట్టుకోవాలని చాలా వీడియోలో చెప్తున్నాను. ఒక సింగిల్ కుట్టప్పుడే మనం కొంచెం ఆగుతూ ఆగుతూ కుడతాం, ఇంకా మనం డబల్ కుట్టు అనేసరికి ఫాస్ట్గా కుట్టేస్తాం అనమాట. చివరి వరకు అయితే కుట్టు అనేది వేసేసానండి, డబల్ కుట్లు కూడా వేసేసాను. ఓకేనా? దారంలో అయితే కట్ చేసేస్తున్నాను, ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసింది ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్ తెలుస్తుంది కదండి మనకు. ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఒకసారి ఇలా పెట్టుకుందాం. ఆ హ్యాండ్ ఈ హ్యాండ్ సారీ హ్యాండ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద ఇక్కడ సమానంగా ఉందా లేదా అనేది చూసుకోవాలండి. చూడండి ఇక్కడైతే సమానంగా ఉంది, కింద వచ్చి సమానంగా లేదు. దానికోసం ఏం చేయాలని చూపిస్తాను. ఇలా ముందు పక్క అనమాట, ముందు పక్క పొడవు ఉంది కాబట్టి ఇలా డాట్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. చెస్ట్ దగ్గర సేమ్ 3 డాట్లు వేస్తాం కదా, 4వ డాట్ అనేది వస్తుంది. ముందు పక్క అలా పొడవు పెరిగినప్పుడు ఇలా ఒక డాట్ వేసుకుంటే సరిపోతుందండి ఎక్స్ట్రా క్లాత్ అంతా. ఓకేనా? ఇలా డాట్ వేసిన తర్వాత అయితే మనకి ఇంకా సరిపోతుందండి కరెక్ట్గానే. ఓకే, మరి ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ అనేది చేసేస్తున్నాను, ఎందుకంటే ఎక్స్ట్రా ఉంది కదా మనకి, ఇది ఎక్కువనే కట్ చేసుకున్నాం అనమాట. ఇటుపక్క కూడా అంతే మన ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఓకే, మొత్తం అయితే ఒక హ్యాండ్ అంతా మనమైతే అటాచ్ అయితే చేసామన్నమాట. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు సరిపోయింది. చూసారు, ఇందాక డాట్ వేసాను కదా, ఇప్పుడు ఈక్వల్గా వచ్చింది. అంటే వేసాను కదా మరి కొలవలేదు అంటారు అనేసి మీకు చూపిస్తున్నాను. డాట్ వేసిన తర్వాత ఇటుపక్క కూడా హ్యాండ్ అనేది మళ్ళీ కుట్టుకోవాలి కదండి. ఒక పక్క అటాచ్ చేసాం కదా, ఇదిగోండి సెంటర్ అనేది అలా షోల్డర్ దగ్గర వచ్చేసి మనం సెంటర్ స్టార్ట్ చేస్తున్నాం కదా, ఆ సెంటర్ దగ్గర నుంచి ఒక పక్క హ్యాండ్ అంతా కుట్టుకుంటూ వస్తాము.
మొత్తం ఈ చివరి వరకు అయితే కుట్టాం కదా, సేమ్ ఇంకా మళ్ళీ అవతల పక్క మనం కుట్టు అనేది కుట్టుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకోండి. ఇటు పక్క అయితే కుట్టాం, మరి ఇవతల పక్క కూడా మనం కుట్టు అనేది కుట్టుకుంటూ వద్దామండి. మొత్తం కొంచెం ఆగుతూ ఆగుతూ కుట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే కుచ్చేమన్నా వస్తుందేమో అని. కొత్త వారైతే ఈజీగా నేర్చుకుంటారనేసి నేనైతే వాళ్ళ కోసమేనండి, మన ఛానల్ అంతా కొత్త వారి కోసమే. ఓకే, సింగిల్ కుట్టు అయితే అయిపోయింది. ఇంకా డబుల్ కుట్టు అనేది కుట్టుకుంటూ వద్దామండి. ఆ చివరి వరకు అయితే కుట్టుకుంటూ వద్దాము. ఓకే అండి, మన ఛానల్ కొత్త వారి కోసమని నేను చెప్తున్నాను కదా, కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసమే చాలా ఓపికతో నిదానంగా చెప్తున్నాను. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోతే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకైతే రిప్లై ఇస్తాను. ఓకే, మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి హ్యాండ్ అనేది కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఒక పక్క చేశాను కాబట్టి మరి యువతల పక్క కూడా మన క్లాత్ ఉంది కాబట్టి యువతలు కూడా కటింగ్ అనేది చేసేద్దామండి. మొత్తము ఎక్స్ట్రా క్లాత్ అనేది కొంచెం వచ్చిందనుకో మనకు సరిపడా వేస్ట్ క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. అలాగే యువతలు కూడా అంతే చూసుకోవాలి పొడవు. ఓకేనా, మరి ఇదో చూస్తున్నారు ముందు పక్క మళ్ళీ డాట్ వేసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఎక్స్ట్రా ఉంది అంతే. ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఏ ఇబ్బంది లేదు, మనం అంతా స్టిచ్చింగ్ అప్పుడు మేనేజ్ చేసుకోవచ్చు. ఓకేనా, ముందు పక్క అయితే షేప్కి అయితే నేను డాట్ అనేది వేస్తున్నానండి, ఎందుకంటే ముందు భాగం ఎక్కువ వచ్చింది కాబట్టి కొంచెం హ్యాండ్ దగ్గర కానీ ఎక్కడో చిన్న మిస్టేక్ జరిగినప్పుడు మనకి ఇక్కడ వస్తుంది, అదంతా మనం కవరింగ్ చేసుకోవచ్చు. ఓకే అండి, హ్యాండ్ అయితే స్టిచ్ చేద్దాం. హ్యాండ్ అయితే మా ఫోల్డింగ్ అయితే చేసేసాను. మనకి ఎంతైతే కావాలో అంతైతే నేను అక్కడ మార్కింగ్ పెట్టేసాను ముందే. ఓకే, మార్కింగ్ పెట్టేసి ఇంకా కుట్టు అనేది కుట్టుకుంటూ వస్తున్నానండి. మనకు చంక కూడానండి ఎంతవరకు కావాలో అంతవరకు మార్కింగ్ అనేది వేసాను. ఓకేనా, ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉందనుకో, చంక అదిగోండి ఎంత మార్కింగ్ వేసారా అంత తెలుస్తుందని జస్ట్ అదిగో 7 ఉంది కదా, నేను 7 దగ్గర ఇంత మార్కింగ్ అనేది వేసాను ఇందాక ఎప్పుడు, ఎందుకంటే కటింగ్ అప్పుడే మార్కింగ్ అనేది వేసాను. ఇప్పుడు జస్ట్ మనం కుట్టుకోవడమే అనమాట. ఓకేనా, అదిగోండి కుట్టు అనేది అలా కుట్టుకుంటూ రావాలి. అలా కుట్టుకుంటూ వస్తే సరిపోద్ది. ఈ బ్లౌజ్ అంతా ఆల్రెడీ మార్కింగ్ వేసాం కాబట్టి మార్కింగ్ ప్రకారం మనం అలాగా కుట్టు అనేది కుట్టుకోవాలి. ఓకే, అలా ఒక కుట్టు అనేది కుట్టాను కదండి మరి. ఓకేనా, మరి ఇంకో కుట్టు కూడా కుట్టుకుంటూ వద్దామండి. స్టార్టింగ్ చాలా వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను, ఖచ్చితంగా రఫ్ అనేది లాగండి. అలాగే ఎండింగ్లో కూడా మీరు రఫ్ అనేది లాగండి. బ్లౌజ్కి ఎక్కడన్నా దారాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎక్స్ట్రా దారాలు అనేది కట్ చేయండి, ఎందుకంటే ఖచ్చితంగా పిచ్చి పిచ్చిగా దారాలు అనేవి ఉంటాయి, అవన్నీ కనిపించవులేండి, మనం కట్ చేసేసుకోవాలి. కొత్త వారికి అయితే ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే కంపల్సరీగా దారాలు అనేది కట్ చేయాలని చెప్తుంటా. దారాలు అంటే ఇదిగోండి ఇప్పుడు నేను కట్ చేస్తున్నా అక్కడ ఖచ్చితంగా చిన్న పోగు ఉంటుంది, నేనైతే కట్ చేసేస్తుంటాను. ఓకే, డబల్ కుట్లు 2 కుట్లు అయితే వేసాను కదా పక్క పక్కనే, మళ్ళీ మూడో కుట్టు కూడా మనం కుట్టేద్దామండి. ఇంకా చివరి వరకు మొత్తం కుట్టు అనేది అలా కుట్టుకుంటూ రావాలి. ఒక పాదం అంతా గ్యాప్లోనే మనం కుట్టు అనేది కుట్టుకోవాలి. ఒక పక్క అయితే మొత్తం 3 కుట్లు అయితే కుట్టానండి. 3 కుట్టు కుట్టిన తర్వాత ఓకేనా, ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. మనకు ఎంతైతే కావాలో అంత ఉంచేసుకొని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవడమేనండి. ఓకే, ఈ హ్యాండ్ కూడా చూసుకుంటున్నామండి ఒకసారి. ఓకేనా, మనకి ఎంతైతే కావాలో అంత అదిగోండి అలా పెట్టేసి ఇప్పుడు అవతల పక్క హ్యాండ్ తీసుకొచ్చేసి ఇక్కడ మనకి ఎంతైతే కావాలో అక్కడ మార్కింగ్ వేసుకుంటే సరిపోతుందండి. అది బ్లౌజ్ కూడా ఏం పెట్టుకోవాలన్నమాట, నేను మామూలుగా ఉంది కాకపోతే యూస్ చేయట్లేదు. ఇది అవతల హ్యాండ్ కుట్టాం కూడా ఆ హ్యాండ్ ప్రకారం ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ కుట్టాను కొంచెం అట్లా ఫోల్డింగ్ చేసుకుంటే రావచ్చు. చంక కూడా అంతే, మనం చంక కూడా అంతే తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇంకెందుకంటే టకటక అయిపోతుంది అనమాట మనకి. అలా మార్కింగ్ పెట్టుకున్నాం ఇంకా స్ట్రైట్గా కుట్టు అనేది కుట్టుకుంటూ పోదామండి చివరి వరకు అనేది. మీకైతే మార్కింగ్ వేసాను కదా, ఆ మార్కింగ్ ప్రకారం నేను కుట్టు అనేది కుట్టుకుంటూ వస్తున్నాను. నాకు అంతవరకే చాలు. ఒకవేళ ఏదైనా తేడా ఉన్నా మీకు లాస్ట్కి అయితే నడుము ఎంత వచ్చింది ఏంటనేది కూడా మీకు అయితే చెప్తాను. మొత్తం కుట్టు అనేది అలా కుట్టుకుంటూ రావాలండి. ఒక కుట్టు అనేది కుట్టాం కదా, మళ్ళీ మళ్ళీ పక్కన అయితే మనం కుట్టు అనేది కుట్టుకోవాలి ఖచ్చితంగా. చాలామంది 2 కుట్లు, 3 కుట్లు, 4 కుట్లు, 5 కుట్లు వరకు కూడా కుట్టుకుంటారు. కానీ దారాలు కట్ చేస్తున్నా చూస్తున్నారు కదండి, దారాలు అయితే ఖచ్చితంగా కట్ చేయండి. ఒక రెండో కుట్టు అనేది కుడుతున్నాను. రెండో కుట్టు కుట్టిన తర్వాత మూడో కుట్టు కూడా కుట్టుకోవాలి. కొంతమంది 4 కుట్లు, 5 కుట్లు మన ఇష్టం అండి, వాళ్ళ కస్టమర్ని బట్టి మనం కుట్లు అనేది వేసుకోవాలి. మ్యాక్సిమం 3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ లేదనుకుంటే 4 కుట్లు అనేది వేస్తే సరిపోతుందండి. రెండో కుట్టు కూడా కుట్టాను. అలాగే దారాలు కట్ చేస్తున్నాను, మీరు గమనిస్తున్నారా లేదండి. ఓకేనా? ఖచ్చితంగా దారాలు అనేవి కట్ చేసుకోండి. మూడో కుట్టు అయితే ఇప్పుడైతే కుడుతున్నాను నేను. మొత్తము చివరికి వచ్చేసానండి. మూడో కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఉంటే క్లాత్ కూడా మనం కట్ చేసేసుకోవాలి, తెలుసు కదా మీకు. ఓకే, తిప్పేసాను ఇంకానండి, ఎందుకంటే వెనకాల డాట్లు వేయాలి. ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి అలా తీసుకోవాలన్నమాట మనం. అదిగో అలా తిప్పుకోవాలండి. మనం డాట్ వేసుకోవాలి కాబట్టి కొంచెం క్లాత్ అనేది అలా కొంచెమే మడుచుకొని ఇంకా ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది కుట్టుకుంటే సరిపోతుంది. ఒక పక్క అయితే మనం కుట్టాం కదా ఇలా స్ట్రైట్గా. ఓకేనా? దీనికైతే డబుల్ కుట్టు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, సింగిల్ కుట్టు అయినా వేసుకోవచ్చు. నేనైతే సింగిల్ కుట్టే వేస్తానండి. ఓకేనా? సింగిల్ కుట్టు వేసాను. ఖచ్చితంగా కింద దారం అనేది కట్ చేసుకోండి. మళ్ళీ ఇవతల పక్క కూడా అంతే అండి, షోల్డర్కి ఎదురుగా అలా కొంచెం అలాగే కొంచెమే పట్టుకొని కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలండి. రఫ్ లాగాను కదా, ఖచ్చితంగా రఫ్ అనేది లాగండి. సింగిల్ కుట్టు వేసినా పర్వాలేదు కానీ రఫ్ అనేది ఖచ్చితంగా లాగాలండి. అలాగే కుట్టు అనేది ఘాట్ అనేది వేసాం కదా. ఓకేనా? ఖచ్చితంగా మనకి ఇలా ఘాటు వేసిన తర్వాత మీరు వచ్చేసి ఇంతే కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒకసారి టేప్ తీసుకుంటున్నాను. టేప్ తీసుకున్న తర్వాత టేప్ తీసుకొని మనకు కావాల్సిన ఏం కొలతలు వచ్చాయి ఏంటని చెక్ చేస్తానండి ఒకసారి. అదే టేప్ అనేది తీసుకొని చూస్తున్నాను కదండి కొలతని. ఇదిగోండి మనకైతే 31 వచ్చిందండి. 28 రావాలి మనకి, 28 ఇంచులే రావాలి చుట్టు కొలత వచ్చేసి. ఓకే, మనమైతే ఒక సైడ్ అనేది కుట్టు అనేది వేద్దామండి. కొంచెం ఇటు కొంచెం అటు కొంచెం కుట్టేసుకుంటే సరిపోతుంది. ఆ కుట్టు కొంతమంది సైడ్కు వచ్చేస్తే సరిపోతుంది, లేకపోతే నేనేం చేస్తున్నా అంటే చివరి వరకు అనేది వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఎక్కువ తీసుకున్న తర్వాత ఉండే కొద్దీ కుట్టులో కలిపేసుకుంటూ చివరి వరకు అనేది వేస్తున్నాను. ఇంకో కుట్టు ఎక్స్ట్రా ఉన్న ఇబ్బంది ఏం లేదు, దానికోసం వేసేస్తున్నానండి. ఓకేనా? ఇటు పక్క అయితే మనం కుట్టు వేసాం, మళ్ళీ చూసుకొని సరిపోయింది అలా చూసుకొని నాకైతే సరిపోతుంది. ఇది ఇంకో కుట్టు కూడా అవతల వేద్దాం, ఎందుకంటే 1.5 ఇంచు వరకు మనం కుట్టు అనేది కుట్టాలి. ఇటు పక్క కుట్టాం కదా, అవతల పక్క కూడా మనం కొంచెం కుట్టు అనేది కుట్టుకుంటూ వద్దాము, కొంచెం గ్యాప్ తీసుకొని. ఓకేనా? కుట్టు అనేది కుడితే సరిపోతుంది. ఇంకా తర్వాత మనం ఏం కొలవాల్సిన అవసరం ఏం లేదండి, ఇంకా సరిపోతుంది నా అంచనా ప్రకారం అయితే. ఓకేనా? కుట్టు అనేది అలా మొత్తం మనకి ఏదన్నా లూజ్ అయినా టైట్ అయినా కుట్టు అనేది అలా కొలుచుకున్న తర్వాత టైట్ అనిపిస్తే కుట్టిప్పుకోవచ్చు. మ్యాక్సిమం టైట్ అవ్వదండి, లూజే అవుతుంది. ఓకేనా? ఇట్లా తేడా వస్తుంది, కొంచెం నడుము దగ్గర పట్టుకొని కుట్టు అనేది లాగేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి మొత్తానికైతే బ్లౌజ్ అయితే కాలర్ నెక్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ ఏ వీడియోస్ కావాలో నాకు అడగండి, నేనైతే ఆ వీడియోస్ మీకైతే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ఖచ్చితంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవారైతే లైక్ చేయండి, ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.